Hi hello welcome back to Lopamudra embroidery. Today కొరియర్ చేసే బ్లౌజెస్ చూసారండి. ఇవన్నీ టుడే కొరియర్ చేసే బ్లౌజెస్. ఈ ఈ బ్లౌజెస్ కొరియర్ చేసి ప్యాక్ చేసి పంపించాలి కాబట్టి లైవ్ అయితే చేయలేకపోతున్నానండి. అందులో నేను ఊరు వెళ్తున్నాం కదా, ఊరు వెళ్తున్న హడావిల్లో ప్యా అవి నా బట్ మేము బ ప్యాక్ చేసుకోవడము, ఇవి ప్యాక్ చేయడము నాకు రెండు కుదరలేదండి లైవ్ చేయడానికి. నిన్న చెప్పాను లైవ్ అయితే చేస్తానని, బట్ లైవ్ కోసం చూస్తున్న ప్రతి ఒక్కరికి I'm really sorry అండి. నేను మగ్గం వర్క్ అయితే కనుక ముందు ఇంతకు ముందు వీడియోలో చూపించాను, ఎయిట్ టెన్ రూపీస్ ఫ్రీ షిప్పింగ్లోనే ఇచ్చేస్తానండి. అవి మగ్గం వర్క్ కావాలనుకున్నాం లెవెన్ హండ్రెడ్కి ఫోర్, అవి కూడా మీకు థౌజండ్కి థౌజండ్ ఫిఫ్టీ థౌజండ్ ఫిఫ్టీకి ఫోర్ ఇచ్చేస్తానండి. అది కూడా నేను సాటర్డే సండే లైవ్ చేశాను, చూసి హ్యాపీగా బుక్ చేసుకోండి, ఓకేనా. లైవ్ కోసం చూస్తున్న ప్రతి ఒక్కరికి I'm really sorry అండి. లైవ్ చేస్తానని చెప్పి మాట ఇచ్చి లైవ్ చేయలేదు కదా. నాకు ఈ ఇవన్నీ ప్యాక్ చేసి పంపించడానికి సిక్స్ సిక్స్ థర్టీ అలా అవుతుందండి. ఎందుకంటే చూసారు ఇన్ని బ్లౌజెస్ ఉన్నాయి కాబట్టి, మళ్ళీ ఇందులో మళ్ళీ బ్లౌజెస్ అనేవి వస్తూ ఆర్డర్ వస్తూ ఉన్నాయి కాబట్టి అందువల్ల లైవ్ చేయలేకపోతున్నాను. I'm really sorry. Monday నుంచి డైలీ లై లైవ్లు అయితే వచ్చేస్తాయండి. మండే వరకు ప్లీజ్ ఫస్ట్ టైం చూస్తున్న వాళ్ళైతే సబ్స్క్రైబర్ చేసుకోండి. Thank you so much. Bye bye.